Hello,
Hello, praise lord అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అండి.
ఎవరండి? ప్రైజ్ లార్డ్ అండి.
Hello
Praise lord, praise lord అండి.
అయ్యగారు,
చెప్పండి అయ్యా. ప్రైజ్ లార్డ్ అండి.
లైవ్లో లైవ్లో ఉన్నారా సార్? అదే అదేం లేదు ఏం లేదు, ఇది మన నూతన మందిరానికి విరాళం చేయమని చెప్పి మీరు అన్నారు కదా, అది లైవ్ అయి చూస్తున్నాను అయ్యగారు.
లేదు కొంచెం బిజీ, చెప్పండి అయ్యా. అవునయ్యా, thanks అయ్యా.
మీరు దేవుడి మీద భారంతో బాగా పరిచర్య చేస్తున్నారు సార్.
అవునయ్యా,
ఇది నాకు బాగా నచ్చింది అయ్యగారు. ఈ ఉన్న పరిస్థితుల్లో ఇలా పరిచయం చేసేవాళ్ళు చాలా తక్కువైపోయారండి
thank you thank you అయ్యా. అవునయ్యా.
దేవుడి మీద భారం కలిగి. వాస్తవంగా నేను దేవుళ్ళో నడిచిన తర్వాత బాగా కట్టపడ్డానండి. దాన్ని మనం సాక్ష్యం అది చెప్పాలంటే ఒకరోజు చాలదు నాకు. అందును బట్టి నేను మీరు బాగా భారం కలిగి మీరు పరిచర్య చేస్తున్నారు, మందిరం కట్టేస్తున్నారు అని చెప్పి అంతకుముందు కూడా కాల్ చేశాను అయ్యగారు.
అవునయ్యా.
మీరేమో మరి లిఫ్ట్ చేయలేదు. నా పేరు పాలండి.
ఓకేనండి.
ఇంతకుముందు నేను ఐందూరులో ఉన్నప్పుడేమో సత్యనారాయణ, ఇప్పుడు మా చర్చిలో పాలని పెట్టారు అయ్యగారు. సరే సార్, ఎక్కడ సార్ మందిరం?
కడప దగ్గర అండి.
కడప దగ్గర. పోండి ప్రైజ్ లార్డ్. పోండి. నేను మాది కూడా ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ ఒకటి ఉంది మా బాబాయ్ది. ఆయన కూడా దేవుని సేవలోకి ఆయన వస్తున్నారు ఈ మధ్యనే. అది కూడా పరిచయం చేస్తాను అయ్యగారు. మీ పేరండి?
కళ్యాణ్ బాబు అండి.
ఏమండి అయ్యగారు?
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
కళ్యాణ్ బాబు గారు. ఆహాహా, మంచి పేరు కళ్యాణ్ బాబు గారు. ఏం సార్ మళ్ళీ కళ్యాణ్ బాబు అంటే మరి ఇది అంటే మేము అయితే మాకు మారిందండి. ఇంతకుముందు నా పేరు సత్యనారాయణ, ఇప్పుడు నా పేరు పాలు. మార్చుకోలేదా పేరు? మార్చుకో అయ్యా పర్లేదండి, ఏం పర్లేదు.
లేదు బ్రదర్.
మీరు చేసేటువంటి ఈ భారమైన సేవకి నా వంతుగా నేను ఖచ్చితంగా సహాయం చేయాలనే తలంపుతో ఫోన్ చేశాను అయ్యగారు.
ఓకేనయ్యా.
కడపలోనండి?
అవునవునయ్యా, అవునయ్యా.
అది మరి ఎట్లా ఏంటి, మన సిమెంట్ రూపాన్ని ఇవ్వాలా లేదంటే ఎట్లా ఏమన్నా ఇటుకలా ఎట్లా ఇవ్వాలి?
మీ చాయిస్ అండి అది. ఇప్పుడు మీరు ఒకవేళ ఏదైనా చేయాలనుకుంటే డబ్బు రూపంలో ఇదే నెంబర్కే చేయొచ్చు. మేము దాన్ని బట్టి ఇక్కడ మెటీరియల్ తోలిస్తాం అన్నమాట, మీరు చేసే దాని అమౌంట్ని బట్టి.
ఓకే, మేము డబ్బులు ఇస్తే దానికి మెటీరియల్ కొంటారా?
అంతే బ్రదర్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లప్పం వేయాలా, లప్పము తర్వాత కింద ఫ్లోరింగ్, పిఓపి ఇట్లున్నాయి పనులు. పూతలు అయిపోయినాయి. ఇంకా సైడ్ మళ్ళీ కాంపౌండ్ వాల్ అన్నీ కట్టాలా, కాంపౌండ్ వాల్ కట్టుకోవాలి చర్చికి చుట్టూ.
ఓకే ఓకే సార్. ఎన్ని గజాలండి?
ఇరవై ఐదు సెంట్లు అండి మొత్తం.
ఓహో, ఇరవై ఐదు సెంట్లు అంటే పెద్ద చర్చే.
అవును బ్రదర్.
అమ్మా, పెద్ద భారం సార్. ఇప్పుడు ఇంతకుముందు వీళ్ళు ఉన్నారు కదండి, విజయవాడ పాలిమనేల్ గారు, తెలుసా మీకు?
ఐడియా లేదు బ్రదర్.
మీకు తెలుస్తుండొచ్చు. అయితే విజయవాడలో
సరే బ్రదర్, అయితే కొంచెం బిజీగా ఉన్నాను బ్రదర్. మీకు ఏమైనా ప్రేరేపణ ఉంటే ఇదే నెంబర్కే చేయండి బ్రదర్, ఓకేనా అండి?
ఖచ్చితంగా చేస్తాను అయ్యగారు. నేను అంటే చేయడానికే మీకు ఫోన్ చేశాను. మీ పేరు ఏం పేరు వస్తుందండి?
ఓకేనయ్యా. ఈ నెంబర్కి వచ్చేసి పాస్టమ్మ గారి పేరు వస్తుంది చూడండి, ఏటూరి గంగమ్మ అని వస్తుంది చూడండి.
గంగమ్మ.
పాస్టమ్మ గారి పేరు.
పాస్టమ్మ గారి పేరు ఏటూరి గంగమ్మ.
అవునండి
మీ పేరు కళ్యాణ్ గారు.
అవునండి.
సరే అండి, పర్వాలేదు, నేను అది చేస్తానండి.
అంటే తన పేరు మేరీ, తన పేరు మేరీ, కానీ ఇంకా బ్యాంక్ అకౌంట్లో ఆ పేరే ఉందన్నమాట. చిన్నప్పటి నుంచి ఇంకా ఆధార్ కార్డ్స్ అవి అవే అనమాట స్కూల్లో అన్నీ.
ఓహో, మా మార్చబడలేదా? నేను మార్చుకున్నానండి.
అవి అసలు మార్ అసలు మార్చడానికి ట్రై చేసినా కానీ కుదరలేదు బ్రదర్, మార్చడానికి ట్రై చేసినా కానీ కుదరలేదు.
నేను నేను మార్చాను సార్. నేను ఒక వన్ వీక్లోనే నాకు మారిపోయింది. నేను ఇట్లా నేను బాప్టిజం తీసుకున్నానండి, దేవుణ్ణి తెలుసుకున్నాను నేను అని చెప్తే నాకు, నేను యాక్చువల్గా బీసీ అండి, నేను ఓసీ సర్టిఫికేట్ తీసుకున్నాను. నా సర్టిఫికేట్లో కూడా ఇప్పుడు పాలనే వస్తుంది, సత్యనారాయణ పేరు తీస్తాను నేను.
ఓకేనయ్యా, ఓకేనయ్యా, చాలా సంతోషం.
ఎందుకంటే ఆయన
సరేనయ్యా, మరి ఉంటానయ్యా మరి.
అయ్యగారు మా మీ నెంబరు ఇవ్వచ్చండి, మా బాబాయికి సిమెంట్ కూడా పంపిస్తాడు ఆయన.
అంటే అక్కడి నుంచి ఇంకా దూరం, చాలా దూరం కదండి సిమెంటు.
ఎక్కడైనా పంపిస్తాడండి ఆయన, సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, ఆయన ప్రతి చర్చికి సిమెంట్ ఇస్తాడు.
సరే సరే, నేను అట్లే అట్లే చేద్దాం రండి అయితే.
మీ అడ్రస్ ఎక్కడ?
కలప అండి, కలప దగ్గర ప్రొద్దుటూరు అండి.
ప్రొద్దుటూరు. మరి అక్కడికి రావాలంటే, సిమెంట్ రావాలంటే ఎవరికి ఫోన్ చేయాలి మరి?
అంటే నాకు నాకు ఐడియా లేదు, మీది ఏ కంపెనీ నాకు తెలియదు కదండి.
ఏమండి?
ఇంకా ఆయన ఆయనకి ఆయనకి చెప్పండి, ఆయన చూస్తాడు ప్రాసెస్, అంతే కదండి.
కాదండి, ఇప్పుడు ఆయన సిమెంట్ మా బాబాయ్ పంపించాలంటే మీరు నాగార్జున సిమెంట్ ఆయన పంపించేది, ఎవరికి ఫోన్ చేయాలి? మీ చర్చికి ఎక్కడికి రావాలి అట్లా అన్నమాట. అడ్రస్కి వెళ్ళి మరి క్లియర్గా లేకపోతే ఇబ్బంది కదా.
ఇదే నెంబర్ ఇదే నెంబర్ ఇవ్వండి అంతే. ఇంకా నేను చూసుకుంటే ఇక్కడ నేను నేను డ్రాప్ చేయించుకుంటాను మెటీరియల్, అంతే కదా.
చిన్న సార్ సార్ ఇప్పుడు నాకు చిన్న డౌట్ అండి అయ్యగారు.
చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా.
ఏం లేదు, ఇప్పుడు బాప్టిజం తీసుకున్న తర్వాత పరలోకం వెళ్తాం కదా, ఇప్పుడు మరి యేసువారు రెండో రాకడ తర్వాత వెళ్తామని వేరే పాస్టర్ కూడా అన్నాడు ఆయన. నేను మరి పరలోకం వెళ్ళాలంటే రెండో రాకడ దాకా ఆగాల, లేకపోతే మనకి ఎట్లా ఉంటుంది? మనకి పరలోకం ఎప్పుడు వస్తుంది అయ్యగారు?
హలో బ్రదర్,
అయ్యా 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 పరలోకం ఎప్పుడు ఉంటుంది అయ్యా మనకి?
బాప్తిజం పొందిన వాళ్ళందరూ పరలోకానికి పోరు బ్రదర్.
ఎవరు పోరా?
బాప్తిజం పొందిన వాళ్ళందరూ పోరు, కొందరే పోతారు. రక్షించబడిన వారు, ఆయన మీద విశ్వాసం ఉంచిన వారు, రక్షణ పొందిన వారు, మనం అప్పుడు ఒకవేళ ఒకవేళ మనం మరణించినా కూడా క్రీస్తు మన సమాధి రా మన సమాధి నుంచి ఆయన మన సజీవులుగా లేపుతాడు. ఆయన ఆయనతో పాటు మనం తీసుకెళ్తాడు.
లేపుతాడు. అది యేసు రెండో రాకడ తర్వాత అంతేనా?
అంతే బ్రదర్, ఆయన వచ్చి ఆయన తీసుకుని పోతాడు పరిశుద్ధులను.
మరి ఇక్కడ బై బైబిల్లో యేసు రెండో రాకడ వచ్చే వరకు మీరు మరణించరు, మరణం రుచి చూడరు అని చెప్పి రాసింది కదా. ఇప్పుడు కొన్ని చెప్తాడు, మేఘారూఢై వస్తాడు.
అట్లేం లేదు, అట్లేం లేదు, అట్లేం లేదు బ్రదర్.
అంటే ఇప్పుడు అదేమన్నా అంటే నేను వచ్చే వరకు మీరు ఇక్కడ నిల్చుంటారు, మీరు చనిపోరు అని చెప్పి అన్నాడు. ఆ తరం గతించదని అక్కడ ఉన్న వాళ్ళు నిల్చుంటారు, మీరు చనిపోర్రా బాబు, నేను వచ్చేదాకా మీరు బతికే ఉంటారు అని చెప్పి కొన్ని సూచక్రియలు చెప్తాడు.
ఇప్పుడు అట్లేం లేదు,
అంటే అక్కడ ఆ తరం గతించిపోయింది కదా, మళ్ళీ ఇంకా వేరే రోకడ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది నాకు ఆలోచన అది కలిగిందయ్యా.
అది దేవుని చిత్తం. మనకి మనకెట్లా తెలుస్తుంది బ్రదర్? దేవుని రాకడ ఎప్పుడు మన మనుషులం కదా, ఆయన ఆయన కృప, ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు.
అలా
వచ్చేంత వరకు మనం ఎదురు చూడాలా.
కరెక్టేనండి. ఇప్పుడు యేసు రెండో రాకడ బైబిల్ ప్రకారంగా అయిపోయింది. అండ్ ఇంకొకటి
నేను మీతో నేను ప్రశాంతంగా మళ్ళీ మాట్లాడుతాను, నాకు మీటింగ్ ఉంది ఇప్పుడు, ఒక ఇరవై నిమిషాలు రెడీ కావాలా.
అయ్యా అయ్యా చిన్న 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 విషయం అయ్యా. ఇప్పుడు యెహోవా దేవుడు చెప్తాడు, మనిషి నిర్మించిన దానిలో దేవుడు నివసింపజాలడు అంటాడు.
అవును,
ఇప్పుడు మీరు మనిషే కదా, మరి మన మన చర్చి కట్టేయడం, దేవుడు మా దేవుడికి మందిరం అవసరం లేదు అన్నాడు కదా.
ఏదండి దేవునికి కాదండి మందిరము, మనకి మాకు ఇప్పుడు మేము నేనున్నంతకాలం మేము ఆరాధన చేసుకుంటాం. నేను పోయిన తర్వాత ఎవరైనా వేరే సేవకులు ఆరాధన చేసుకుంటారు. ఒక నీడ లాంటిది అంతే, ఒక చోటు, అందరికి కూడుకోవడానికి ఒక చోటు, ఒక ప్రాంతం అట్లా.
అంతేకాదు ఇక అది అంటే నాకు నాకు అదే అదే ఇప్పుడు యెహోవా దేవుడు చెప్పిందే కదా, మనిషి నిర్మించిన దానిలో దేవుడు నివ నివసింపజాలడు, ఏ పాటి వాడు మనిషి, ఆ మనిషి హస్తకృత్యములో నేను ఉండనని చెప్పాడు కదా.
ఆయన మన హృదయాల్లో నివసించేవాళ్ళు. అవును, ఉండడు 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 ఉండడు. అవునవును,
ఆహా, అది డౌట్ వచ్చి అడిగాను, ఏమనుకోకండి.
అంటే అవి టూ టూ వేస్ లే బ్రదర్. అవి కొన్ని కొందరు స్వార్థంతో చేసేవి ఉంటే, కొన్ని నిస్వార్థంతో చేసే పరిచర్యలు. నిస్వార్థమైన చోట దేవుడు ఉంటాడు ఎప్పటికైనా, స్వార్థంతో చేసే చోట దేవుడు నిలబడాడు. అది పాయింట్.
అదేనయ్యా. ఇప్పుడు ఇంకో
వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసం కట్టే మందిరాలు సంపాదించుకోవడము, డబ్బులు కూడబెట్టుకో, అట్లాంటి చోట దేవుడు నిలబడాడు ఎప్పటికీ. అక్కడ కార్యాలు కూడా జరగవు.
అవును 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 అది కూడా ఉంటుంది సార్. ఇప్పుడు ఇర్మియా పద్దెనిమిది అనుకుంటా, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు, వారి కుమారులను క్షామమునకు అప్పగింతును, పురుషులను పిల్లలను ఖడ్గముతో చంపేస్తారని చెప్తారు, వారి భార్యలు పిల్లలు లేకుండా గొడ్డాలుగా ఉంటారని చెప్తారండి యెహోవా దేవుడు చెప్పేది.
అవును.
అలాగే ఇర్మియా పంతొమ్మిది అనుకుంటా సార్, తొమ్మిది నుంచి పద్నాలుగు, వారు తమ తమ కుమారుల మాంసము తిందురు, వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు, లోపేతులో పాతిపెట్టుటకు స్థలం కూడా లేకపోవును, యూదా నగరాలు ఇశ్రాయేలు వలె లోపేతు వలె అపవిత్రమగును అంటారు యెహోవా దేవుడు. అదే సార్, ఇప్పుడు కుమారులు మాంసం తింటాం అంటే నాకు కొంచెం అది కొంచెం డౌట్ వచ్చింది సార్, కొంచెం ఏంటా ఇది కొంచెం ఇలా రాశారేందని, ఎట్లా అంటారు దాన్ని?
హలో
బ్రదర్, ఇప్పుడు నాకు మెయిన్ సమయం లేదు, నేను మళ్ళీ చేస్తాను బ్రదర్ మీకు ప్రశాంతంగా. నేను మీ నెంబర్ సేవ్ చేసుకుంటా, మీకు ఫోన్ చేస్తాను.
కాదండి, నేను నేను అడిగేది బైబిలే కదండి, మీరు సమయం లేదంటారు ఏంటండి? బైబిల్కి సమయం లేకపోతే ఎట్టా?
అట్లే కాదు, ఏడు గంటలకు ఖచ్చితంగా మీటింగ్ ఉంది, ఏడు గంటలకు మీటింగ్ ఉంది. అలానే మీరు లైవ్ అయినా చూడండి, యూట్యూబ్లో లైవ్ వస్తుంది, యూట్యూబ్లో ఏడు గంటల లైవ్ ఉంది.
లైవ్ ఓకే సార్.
వేరే చోట మీటింగ్ ఉంది, నేను మీతో ప్రశాంతంగా మాట్లాడుతాను.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇంకొక విషయం సార్, ఒక విషయమే సార్. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు, నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి అని అంటాడు యెహోవా దేవుడు.
చెప్పండి.
తర్వాత ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి నాలుగులో ఉంటుందయ్యా, మీరు స్వాధీనం చేసుకోపో ప్రదేశాన్ని బొత్తిగా నాశనం చేయండి, అక్కడంతా నాశనం చేయండి అంటాడు. అలాగే ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం ఆరు నుంచి ఒక పది అనుకుంటా, నీ తల్లి కానీ అక్క కానీ చెల్లి కానీ ఎవరైనా వేరే దేవుని పూజిస్తే రాళ్ళతో కొట్టి చంపమంటాడు. అయ్యగారు
అవన్నీ పాత నిబంధనలే బ్రదర్, అవన్నీ కొత్త నిబంధన ప్రకారం కాదు. పాత నిబంధన ఒక చరిత్ర లాంటిది, ఆ చరిత్రను మనం చూడాలంటే కానీ ఆ చరిత్ర అనుసరించమని ఎక్కర్లేదు.
ఏ ఏ పా పాత నిబంధన ఏదైనా కానీ అప్పుడున్న వాళ్ళు కూడా మనుషులే కదండి. అలాగే నీకు ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై మూడు చదవండి ఎప్పుడైనా. ఒకని భార్యకి ఫస్ట్ నైట్ అయిన తర్వాత ఆ అమ్మాయి కన్ని కాదని తెలిస్తే ఆ ఇంటి ముందు తల్లిదండ్రుల ముందు రాళ్ళతో కొట్టి చంపమంటాడండి యెహోవా దేవుడు. అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై మూడులో ఉంటుంది, తల్లిదండ్రుల మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కూడా చంపేయమంటాడు యెహోవా దేవుడు. అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై అధ్యాయము పద్దెనిమిది నుంచి పదమూడు నుంచి పద్దెనిమిది ఉంటుంది చూడండి, నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిలో పురుషులను చంపి ఆడవాళ్ళని ఎత్తుకెళ్ళమంటాడు యెహోవా దేవుడు. పురుషులను చంపి ఆడవాళ్ళని ఎత్తుకెళ్ళి ఏం చేయాలి సార్?
బ్రదర్ ఒక నిమిషం లైన్లో ఉన్నాను బ్రదర్.
ఉంటానండి, మీరు కట్ చేయకండి. హలో హలో
బ్రదర్ నేను మళ్ళీ చేస్తా బ్రదర్, దయచేసి కొంచెం మీటింగ్ రెడీ అవుతున్నా.
ఒక్క నిమిషం అయ్యగారు, అయ్యగారు ఒక్క నిమిషం అండి.